శివాయ విష్ణు రూపాయ. క్షత్రియరాజుగా జన్మించవలసిన పిల్లవాడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. కొడుకుగా పుట్టవలసిన వాడు కాస్త మనవడిగా జన్మించాడు. ఒక్క గోవు కారణంగా భూమండలం మొత్తం ఇరవై ఒక్క మార్లు తిరిగి క్షత్రియులను చంపిన శివకేశవులు ఆవహించిన అవతారం పరశురామావతారం. ఆయన జన్మ చాలా చిత్రంగా వచ్చింది. ఒకరు ప్రార్థన లేదా తపస్సు చేస్తే వచ్చిన అవతారం కాదు, ఒకరి తప్పిదం వల్ల వచ్చిన అవతారం. గాధి అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకి సత్యవతి అనే ఒక కూతురుండేది. భృగువు కుమారుడు రుచీకుడు ఆవిడ్ని వివాహం చేసుకోవాలనుకున్నాడు. రుచీకుడు వెళ్ళి నీ కుమార్తెను వివాహం చేసుకుంటాను అని గాధిని అడిగాడు. అప్పుడు గాధి చెప్తూ, నా కుమార్తెను వివాహం చేసుకోవాలంటే కన్యాశుల్కం కింద చంద్రకాంతి వంటి తెల్లని శరీరం కలిగి ఒక్క చెవి మాత్రమే నల్లని కలువ రంగులో ఉండే వెయ్యి అశ్వాలను ఎవరిస్తారో వారికి మా పిల్లని ఇస్తాం అన్నాడు. అప్పుడు రుచీకుడు తన తపోబలంతో వరుణలోకానికి వెళ్ళి వరుణ్ణి వెయ్యి అశ్వాలు ఇవ్వమని అడిగాడు. వరుణుడు సంతోషించి, నీలాంటి బ్రాహ్మణుడు వివాహం చేసుకుంటాను అంటే తప్పకుండా ఇస్తాను, కానీ ఇవన్నీ నీవు ఎలా తీసుకెళ్తావు? ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళి గాది పరిపాలిస్తున్న కన్యాకుబ్జంలోని గంగలో స్నానం చేసి నమస్కారం చెయ్యి. ఆ గంగలో నుంచి అశ్వాలు బయటికి వస్తాయి, వాటిని పట్టుకెళ్ళి గాది మహారాజుకి ఇవ్వు అన్నాడు. వరుణుడు చెప్పినట్లు చేసి వెయ్యి అశ్వాలను గాది మహారాజుకి ఇచ్చాడు. గాది మహారాజు సత్యవతీదేవిని రుచీకుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. రుచీకుడికి ఒకానొక సందర్భంలో మహావిష్ణువు విష్ణుధనస్సును ఇచ్చాడు. ఒకసారి రుచీకుడి ఇంటికి తండ్రి అయిన భృగు మహర్షి వచ్చాడు. కోడలైన సత్యవతీదేవి ఆయనను సేవించింది. సంతోషించిన భృగువు నీకు ఏం వరం కావాలి అని అడిగాడు. అప్పుడు సత్యవతీదేవి, మామగారు, నాకు ఒక కొడుకును, అలాగే నా తల్లిదండ్రులకు కూడా ఒక కొడుకు పుట్టాలి అని వరం ఇవ్వండి అని అడిగింది. వెంటనే భృగువు రెండు హవిష్య పాత్రలను ఏర్పాటు చేసి వాటిని మంత్రజపంతో ఆవాహన చేశాడు. అమ్మా, ఈ పాత్రలో ఉన్నది నువ్వు తిను, మరో పాత్రలో ఉన్నది మీ అమ్మను తినమను. ఇవి తినడం వల్ల గర్భదోష నివారణ జరుగుతుంది. తరువాత నువ్వు మేడి చెట్టును కౌగిలించుకో, మీ అమ్మని రావి చెట్టును కౌగిలించుకోమని చెప్పాడు. సంతోషంలో ఉన్న సత్యవతీదేవి మరచిపోయి తను తినవలసిన పాత్రలోని పదార్థం తల్లికిచ్చింది. తల్లి తినవలసిన పదార్థం తాను తింది. చెట్లు కూడా మార్చి కౌగిలించుకున్నారు. కొద్ది కాలం తరువాత సత్యవతీదేవికి అనుమానం వచ్చి భృగువు వచ్చినప్పుడు తను చేసింది చెప్పింది. అప్పుడు భృగువు, ఎంత పని చేశావమ్మా, నీకు బ్రాహ్మణ తేజంలో పుట్టవలసిన వాడు మీ అమ్మకి, మీ అమ్మకి క్షత్రియ తేజంలో పుట్టవలసిన వాడు నీకు పుడతాడు అన్నాడు.
ఇది మార్చలేమా మామగారు అని అడిగింది సత్యవతి. అదెలా మారుస్తామమ్మా అన్నాడు. పోనీ నాకు ఒక్క సహాయం చేయండి మామగారు, నాకు పుట్టవలసిన వాణ్ణి మనవడిగా చేసి నాకు వేరే కొడుకును ఇవ్వండి అంది. తథాస్తు అన్నాడు భృగువు. సత్యవతీదేవికి కొద్ది కాలానికి జమదగ్ని మహర్షి జన్మించాడు. అంటే ఇక్కడ పరశురామ అవతారం ఒక తరం వరకు వాయిదా పడింది. అందుకే పరశురామ అవతారాన్ని ఆవేశ అవతారంగా చెప్తారు. అక్కడ సత్యవతీదేవి తల్లికి యథాతథంగా కౌశికుడు జన్మించాడు. కౌశికుడే విశ్వామిత్రుడు. సత్యవతికి పుట్టిన జమదగ్ని బ్రహ్మతేజస్సు కలిగినవాడు. ఆయన క్షత్రియ కన్య అయిన రేణుకను పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఐదు మంది సంతానం. చివరివాడు పరశురాముడు. కానీ జమదగ్ని పెట్టిన పేరు మాత్రం రాముడు. భృగువంశంలో జన్మించాడు కాబట్టి భార్గవరాముడు అంటారు. ఈయన శివుడి దర్శనం కోసం హిమవత్ పర్వతం మీద తపస్సు చేశాడు. శివుడు సంతోషించి తన చేతిలో ఉన్న పరశువుని అంటే గండ్రగొడ్డలిని పరశురాముడికి ఇచ్చాడు. ఎక్కడైనా అన్యాయం జరిగితే ఈ పరశువుని వాడు అని శివుడు అంతర్ధానం అయ్యాడు. ఆ పరశువుని చేతిలో పట్టుకొని తిరిగేవాడు. అలా ఆయనకు పరశురాముడు అని పేరొచ్చింది. ఒకసారి స్వయంగా శివుడే పరశురాముణ్ణి పిలిపించి రాక్షసులతో యుద్ధం చేసి దేవతలకు సహాయం చెయ్యి అన్నాడు. నా దగ్గర నువ్విచ్చిన పరశువు తప్ప ఏమీ లేదు, నేనేం చేయగలను అన్నాడు. అప్పుడు పరమశివుడు, నేను నీలోకి ఆవేశిస్తాను, నువ్వు యుద్ధం చెయ్యి, నీకు ధనుర్విద్య అంతా తెలుస్తుంది అన్నాడు. అలా పరమశివావేశం కలిగింది. ఆయన రాక్షసులందరినీ పడగొట్టాడు. ఆ యుద్ధంలో పరశురాముని శరీరం మొత్తం బాణాలతో రక్తమోడుతూ ఉంది. ఇది చూసిన ఈశ్వరుడు పరశురాముడి శరీరాన్ని మొత్తం తడిమాడు. అందువల్ల ఆయన శరీరం వజ్రకాయంగా మారిపోయి ఎంతో తేజస్సుతో మారిపోయాడు. ఆయన జటాజూటం కట్టుకొని గండ్రగొడ్డలి భుజాన వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఆయనకి ఇంకొక కోరిక ఉండేది. ఒకే పరమాత్మని పరమశివుడి రూపంలో చూశాను, అలాగే కృష్ణుడి రూపంలో చూడాలి అనుకున్నాడు. అప్పటికి కృష్ణావతారం రాలేదు. కానీ గోలోకం అని ఒక లోకం ఉంది. అక్కడ కృష్ణ పరమాత్మని చూడాలి అని ఆయన కోరిక. ఒకసారి సరోవరంలో ఆయన నీరు తాగుతున్నాడు. అక్కడికి వచ్చిన జింకలు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆయనకి కృష్ణ దర్శనం చేసుకోవాలని కోరిక. కృష్ణ దర్శనం అవ్వాలి అంటే అగస్త్యాశ్రమం వెళ్ళి అక్కడ ఉన్న మునుల దగ్గర కృష్ణ మంత్రం నేర్చుకుంటే అప్పుడు ఆయనకి కృష్ణ దర్శనం కలుగుతుంది అని చెప్పాయి. పరశురాముడు ఆశ్చర్యపోయి జింకల్ని అడిగాడు, మీకు ఇలా మాట్లాడటం ఎలా వచ్చు అని. అప్పుడు ఒక జింక మాట్లాడుతూ, నేను పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణి. నేను దర్భలు కోసుకొని వస్తుండగా పులి జింకను వేటాడటం చూశాను. ఆ భయంతో తొందరగా వెళ్తుండగా క్రింద పడి తలకి దెబ్బ తగిలి మరణించాను.
ఆ సమయంలో నా మదిలో జింక ఉంది. అలా నాకు ఈ జన్మ వచ్చింది. అలాగే చనిపోయే సమయంలో నా చేతిలో పవిత్రమైన దర్భ ఉండటం వల్ల నాకు ఈ శక్తి వచ్చింది అని చెప్పింది. అయితే అగస్త్యాశ్రమం వెళ్తాను అని ఆయన అక్కడికి వెళ్ళి కృష్ణమంత్రం నేర్చుకుని తపస్సు చేశాడు. కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు పరశురాముడు, నాకు వేరే ఏం కోరిక లేదు, నిన్ను చూద్దామనుకున్నాను, చూశాను, చాలు అన్నాడు. అప్పుడు కృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, ఇవాల్టి నుండి నేను కూడా నిన్ను ఆవేశిస్తాను. నేను నిన్ను ఆవేశించటానికి ఒక కారణం ఉంది. రామావతారం అప్పుడు నువ్వు రాముణ్ణి గుర్తించి విష్ణుచాపం రాముడికి అందించిన రోజు నా ఆవేశం నీలో నుండి క్షయం అవుతుంది. అప్పుడు నీవు ఒక చోట కూర్చొని తపస్సు చేసుకుంటావు. అంతవరకు నీవు తిరుగుతూనే ఉంటావు. అలా పరశురాముని యందు శివకేశవ తేజస్సు వచ్చింది. తపశ్శక్తితో శివకేశవ ఆవేశం పొందిన పరశురాముడు ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండేవాడు. అలా కాలం గడిచిపోతుండగా ఒకరోజు రేణుకాదేవి తన భర్త అనుష్ఠానం కోసం సరోవరం నుండి నీరు తీసుకురావడానికి వెళ్ళింది. అక్కడ ఒక గంధర్వుడు తన భార్యలతో జలక్రీడలాడుతుండగా చూసిన రేణుకాదేవి ఎంత అందంగా ఉన్నాడో అన్న భావనతో అలా చూస్తూ ఉండిపోయింది. తరువాత ఇంటికి చేరుకున్న రేణుకాదేవిని చూడగానే ఏం జరిగిందో గుర్తించాడు జమదగ్ని. నువ్వు మానసిక వ్యభిచారం చేశావు. అలాంటి నువ్వు నాకు భార్య స్థానంలో ఉండటానికి యోగ్యురాలివి కాదు అని వరుసగా ఐదుగురు కొడుకుల్ని పిలిచి మీ అమ్మని చంపండి అని అడిగాడు. పరశురాముడు తక్క మిగిలిన కొడుకులు జన్మనిచ్చిన తల్లి పరదేవతా స్వరూపం, ఎలా చంపుతాం తండ్రి అని అన్నారు. మీరు నా మాట వినలేదు కాబట్టి ఈ అరణ్యంలో చెట్లు అయిపోండి అన్నాడు. పరశురాముణ్ణి అడిగాడు. ఆయన వెంటనే పరశువుతో తన తల్లి మెడ నరికి చంపాడు. అప్పుడు జమదగ్ని, పరశురామ, నేను చెప్పగానే తల్లిని నరికి చంపావు, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు పరశురాముడు, మా అమ్మ తిరిగి బ్రతకాలి, నా అన్నలకి మళ్ళీ మనుష్య రూపం రావాలి, చైతన్యవంతులు అవ్వాలి అన్నాడు. సరే అన్నాడు. నాకు చిరంజీవత్వం కావాలి అని అడిగాడు. ఇస్తున్నాను అన్నాడు. అలా పరశురాముడు జమదగ్ని మహర్షి వరం వల్ల చిరంజీవి అయ్యాడు. తండ్రి చంపమన్నాడు అంటే తన తండ్రి శక్తి పరశురాముడికి తెలుసు. చనిపోతే మళ్ళీ బ్రతికిస్తే మళ్ళీ భార్య స్థానంలో ఉండవచ్చు కాబట్టి జమదగ్ని చంపమన్నాడు. సామాన్యులు ఇలాంటివి చేయకూడదు. పరశురాముడికి శివకేశవ ఆవేశం ఉంది కాబట్టి తండ్రి మళ్ళీ బ్రతికిస్తాడు అని తెలుసు కాబట్టే చంపాడు. అలా తల్లిదండ్రులు అన్నలతో సంతోషంగా కాలం గడుస్తోంది. ఒకసారి పరశురాముడు అరణ్యంలో ఉన్న సమయంలో కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో అడవిలోకి వేటకొచ్చాడు. ఆకలి వేయటంతో మహర్షుల ఆశ్రమం వెతుక్కుంటూ వెళ్ళాడు. జమదగ్ని మహర్షి ఆశ్రమం కనపడింది.
నేను ప్రభువుని, నాకు ఆకలి వేస్తుంది, ఆతిథ్యం ఇవ్వమన్నాడు. ఇంటికి వచ్చిన అతిథికి లేదు అని చెప్పకూడదు కనుక తన దగ్గర ఉన్న కామధేనువును పిలిచి పదార్థాలను సృజించమన్నాడు. కామధేనువు అందరికీ అవసరమైన పదార్థాలను సృష్టించింది. తిన్నాక కార్తవీర్యార్జునుడు అన్నాడు, ఈ కామధేనువు నీ దగ్గర ఎందుకు, నేను తీసుకెళ్తాను అని తీసుకెళ్లాడు. తన తపస్సుతో జమదగ్ని ఆపగలడు, కానీ బ్రాహ్మణుడిగా సహనం వహించి ఊరుకున్నాడు. కొద్దిసేపటికి పరశురాముడు ఆశ్రమానికి వచ్చాడు. దూడ అరుస్తోంది. తండ్రేమో బాధగా కూర్చున్నాడు. తండ్రిని అడిగి జరిగిన విషయం తెలుసుకున్నాడు. ఆ కార్తవీర్యార్జునుడు అంత పని చేస్తాడా అని పరశువు తీసుకుని కోపంతో అడవిలోకి వెళ్ళాడు. కార్తవీర్యార్జున్ని చేరుకున్న పరశురాముడు కామధేనువుని విడిచిపెట్టు, లేదా నాతో యుద్ధం చెయ్యి అన్నాడు. కార్తవీర్యార్జునుడు కామధేనువుని ఇవ్వకపోగా తన సైన్యంతో పరశురాముణ్ణి చంపమని చెప్పాడు. పరశురాముడు ఒక్క దూకు దూకి కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులను ఒక్క వేటుతో నరికాడు. తరువాత ఆయన కంఠాన్ని నరికేశాడు. కామధేనువుని తీసుకుని తండ్రికి అప్పగించి, నాన్నగారు, కార్తవీర్యార్జునుణ్ణి ఆయన సైన్యాన్ని చంపేశాను అని చెప్పాడు. ఎంత పని చేశావు? ప్రభువుని చంపడం వల్ల దోషం వస్తుంది. నీకు సహనం లేదు. పాప పరిహారార్థం ఈ భూమండలం అంతా తిరిగి తీర్థయాత్రలు చేసిరా అని తండ్రి అన్నాడు. పరశురాముడు తీర్థయాత్రలు చేసి తిరిగి తల్లిదండ్రులను చేరుకున్నాడు. అలా కాలం గడిచిపోతుండగా ఒకరోజు దర్భలు తేవడానికి పరశురాముడు అరణ్యానికి వెళ్ళాడు. ఆ సమయంలో కార్తవీర్యార్జునుడి కొడుకులు జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చి తపస్సులో ఉన్న జమదగ్ని మహర్షి తలని నరికేశారు. అది చూసిన పరశురాముడి తల్లి రేణుక భార్గవరామ అని ఇరవై ఒక్కసార్లు అరిచింది. అరణ్యంలో ఉన్న పరశురాముడు పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడ ఉన్న సన్నివేశం చూసి, ఎవరమ్మా ఇంత ఘోరానికి ఒడికట్టింది అని అడిగాడు. ఒకప్పుడు క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు కామధేనువుని ఎత్తుకు వెళ్ళాడు. ఆవుని విడిచిపెట్టలేదు కాబట్టి యుద్ధం చేసి చంపాను. ఇప్పుడు వారి కొడుకులు వచ్చి నా తండ్రిని చంపారు. ఈ క్షత్రియులను వదిలిపెట్టను. నువ్వు నన్ను బాధతో పరశురామ అని ఇరవై ఒక్కసార్లు పిలిచావు కనుక ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి క్షత్రియులు అన్న వాడిని లేకుండా చంపేస్తాను.
భయపడిన క్షత్రియులు కొంతమంది ఆవుల మందలో దాక్కున్నారు. అక్కడ గోవులు చెనకపడతాయి అని ఆలోచించి పరశురాముడు ఆగుతాడు. కొంతమంది ఆడవాళ్లు ఉన్న చోట దాక్కున్నారు. కొంతమంది క్షత్రియులు గాజులు వేసుకొని ఆయన వస్తుంటే చప్పుడు చేశారు. ఆడవాళ్లు ఉన్నారని పరశురాముడు వెళ్ళిపోయాడు. అలా కొంతమంది క్షత్రియులు బ్రతికారు.
మిగిలిన వాళ్ళందరినీ చంపాడు. ఇరవై ఒక్క మార్లు భూమండలం మొత్తం తిరిగి క్షత్రియులను చంపి ఆ నెత్తురుని కురుక్షేత్రంలో ఐదు చెరువులు తవ్వి అందులో నింపాడు. వాటిని శమంతకం అని పిలుస్తారు. అలాగే ఆ నెత్తురు చేతిలోకి తీసుకొని తన పితృదేవతలకు తండ్రికి తర్పణం చేశాడు. అంత ఆవేశం ఉన్న అవతారం పరశురామావతారం. పితృదేవతలు కనపడి, ఇంత ఘోరం చేశావేంటిరా, బ్రాహ్మణ వంశంలో పుట్టి ఇలా చేశావేంటి, నువ్వు వెళ్ళి తీర్థయాత్రలు చేయి అంటే మళ్ళీ తీర్థయాత్రలు చేశాడు. క్షత్రియులను చంపి భూమండలాన్ని తనదిగా చేసుకున్న పరశురాముడు అశ్వమేధ యాగం చేసి ఈ భూమినంతటిని దానం చేస్తాను, పుచ్చుకునే సామర్థ్యం ఉన్న బ్రాహ్మణుడు ఎవరు అని అడిగాడు. అంత సమర్థత ఉన్నవాడు కశ్యప ప్రజాపతి. ఆయనకు దానం చేశాడు. భూమినంతటిని పుచ్చుకున్న కశ్యపుడు, నాకు దానం చేసిన భూమి మీద నువ్వెలా ఉంటావు, భూమిని విడిచి వెళ్ళిపో, దక్షిణం వైపుకి వెళ్ళిపో అన్నాడు. పరశురాముడు వెళ్ళి మహేంద్ర శిఖరం మీద కూర్చొని సముద్రుణ్ణి పిలిచి, నేను నిలబడటానికి భూమి లేదు, నాకు భూమి ఇవ్వు అని అడిగాడు. అప్పుడు సముద్రం ఇలా అంది, నువ్వు అసలే కోపిష్టివి, వెనక్కి వెళ్ళు అంటే ఎంత వెనక్కి వెళ్ళాలి, నువ్వే చెప్పు అన్నాడు. సరే, నా పరశువు ఎంత దూరం పడుతుందో అంత దూరం వెనక్కి వెళ్ళు అన్నాడు. పరశువు ఎంత దూరం పడిందో అంత దూరం సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. పరశురాముడు దానం చేస్తున్నాడని తెలిసిన ద్రోణాచార్యుడు తాను కూడా ఏదైనా దానం తీసుకుందామని వెళ్ళి అడిగాడు. నేను మొత్తం కశ్యప ప్రజాపతికి దానం ఇచ్చేశాను, ఇప్పుడు నా దగ్గర నా శరీరం అలాగే ధనుర్విద్య ఉన్నాయి అన్నాడు. ద్రోణాచార్యుడు ధనుర్విద్యను అడిగి తీసుకున్నాడు. కర్ణుడు అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర విద్యలను అభ్యసించాడు. అది తెలిసిన పరశురాముడు, నీకు అవసరమైన సమయంలో అస్త్రవిద్యలు గుర్తుకు రావు అని కర్ణుడికి శాపం పెట్టాడు. అంబ విషయంలో తన శిష్యుడైన భీష్ముడితో యుద్ధం చేశాడు. గంగాదేవి కల్పించుకొని భీష్ముడి దగ్గర మోహనాస్త్రం ఉంది, అది వేస్తే మీరు పడిపోతారు. కానీ గురువు మీద ఉన్న గౌరవం భీష్ముణ్ణి ఆపింది. భీష్ముడు పెళ్లి చేసుకోను అని వాగ్దానం చేశాడు కాబట్టే అంబని చేసుకోవట్లేదు అని చెప్తే భీష్ముణ్ణి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. రామావతారంలో సీతారాముల కళ్యాణం అనంతరం శివధనస్సును విరిచిన నువ్వు ఈ విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టగలవా అని రాముణ్ణి అడిగాడు. రాముడు విష్ణుచాపం తీసుకోగానే పరశురాముడికి కృష్ణుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. విష్ణువే రామావతారంలో వచ్చాడు అని తెలుసుకున్నాడు. రాముడు విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టి, ఎక్కడ కొట్టను, నీ అక్షయ పుణ్యాలను కొట్టనా, లేక నీ గమనాన్ని ఆపడానికి నీ కాళ్ళని కొట్టనా అంటే, నా కాళ్ళని కొట్టకు, గమనశక్తి పోతే నేను ఎక్కడికి వెళ్ళను, ఈ భూమి కశ్యప మహర్షిది, నువ్వు నా అక్షయ పుణ్యాలను కొట్టు అన్నాడు. రాముడు పరశురాముని అక్షయ పుణ్యాలను కొట్టాడు. ఎంతో తేజస్సు కలిగిన పరశురాముడు అక్షయ పుణ్యాలు పోగానే తేజస్సు కోల్పోయాడు.
ఇది చూసిన పితృదేవతలు, వధూసర అనే ఒక దివ్యమైన సరస్సు ఉంది, అక్కడికి వెళ్ళి నువ్వు స్నానం ఆచరించు, మళ్ళీ నీవు నీ తేజస్సు సంతరించుకుంటావు అని చెప్పాడు. పరశురాముడు వధూసర నదికి వెళ్ళి స్నానం చేసి తేజస్సు సంతరించుకున్నాడు. ఇక లోకానికి నా అవసరం లేదు అని చిరంజీవి అయి ఆనాటి నుండి మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. అకృతవర్ణుడు పరశురాముడి కోసం ఎదురుచూస్తూ అన్ని ఏర్పాట్లు చేస్తుంటాడు. ప్రతి మాసంలో చతుర్దశి తిథి నాడు మాత్రం మహేంద్రగిరి పర్వతం మీద ఉన్న గుహలోకి వచ్చి దర్శనమిస్తుంటాడు. మహాభారతంలో అకృతవర్ణుడు చెప్పగా ఈ కథనంతా విన్న ధర్మరాజు పరశురాముడు వచ్చే వరకు, అంటే చతుర్దశి తిథి వరకు కూర్చొని ఆయన ఆశీర్వాదం పొంది వెళ్ళాడు. చిరంజీవి అయిన పరశురాముడి గురించి ఎక్కడ చెప్పబడుతుందో అక్కడ అరిష్టం, పీడ, ఉగ్రభూతాల యొక్క ఉద్దతి తొలగిపోతుంది. ఎంతటి ఆపదలైనా సమసిపోతాయి. ఆవేశ అవతారంలో ప్రధాన అవతారం అయిన పరశురాముడు రాబోయే కాలంలో సప్తర్షుల్లో ఒక్కడయ్యేటువంటి అవతారం దశావతారాల్లో పరశురామావతారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe చేసుకొని కమెంట్ చేయండి. ధన్యవాదాలు.